Vemulawada Shri Rajarajeshwara Swamy వారి గోశాలల నుంచి కోడలను తీసుకువెళ్లే రైతులు వాటిని సంరక్షించాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ సూచించారు. Vemulawada పట్టణంలోని తిప్పాపూర్లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి గోశాలలో అర్హులైన రైతులకు బుధవారం 103 జతల కోడలను ఉచితంగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ హాజరై రైతులకు అందజేశారు. వ్యవసాయ భూమి ఉందా, ఇప్పటికే పశువులు ఉన్నాయా అని పలువురు రైతులను ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడారు. కోడెల కోసం ప్రకటన జారీ చేశామని, ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానించామని తెలిపారు. గత ప్రస్తుత ఆన్లైన్ దరఖాస్తులు మొత్తం 238 ఉన్నాయని వెల్లడించారు. రెవెన్యూ, వ్యవసాయ, పశుసంవర్ధక, ఆలయ అధికారులు దరఖాస్తులు క్షుణ్ణంగా పరిశీలించామని తెలిపారు. ఆన్లైన్లో అన్ని పత్రాలతో దరఖాస్తు చేసుకున్న రైతుల వివరాలను మరోసారి తనిఖీ చేసిన తర్వాతే కోడలను పంపిణీ చేశామని తెలిపారు. రైతులకు తిప్పాపూర్ గోశాలలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి కోడలను రాజన్న ప్రసాదంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు. వాటికి గడ్డి, దానా అందజేస్తూ సంరక్షించాలని సూచించారు. పంపిణీ చేసిన కోడలను వ్యవసాయ, పశుసంవర్ధక శాఖ అధికారులతో తనిఖీ చేయిస్తామని స్పష్టం చేశారు. కోడలను పక్కదారి పట్టించి ఇతర అవసరాలకు ఉపయోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ గడ్డం నగేష్, ఆలయ ఈవో రమాదేవి, వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవీందర్ రెడ్డి, వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, తహసీల్దార్ విజయప్రకాష్ రావు, గోశాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
నడుస్తుంది. దీని గురించి అప్రాక్సిమేట్లీ 448 కోడెలు డిస్ట్రిబ్యూషన్ కొరకు ఉన్నాయి. అది కొరకు ఒక పేపర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్గా ఒక ట్రాన్స్పరెంట్గా కోడెలు అప్లికేషన్ సిస్టమ్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు ఆన్లైన్ వచ్చిన అప్లికేషన్స్ మరియు లాస్ట్ టైం వచ్చిన ఆన్లైన్ అప్లికేషన్స్ కలిపి మొత్తం 238 అప్లికేషన్స్. దీని తర్వాత ఇక్కడ ఉన్న రెవెన్యూ మరియు అగ్రికల్చర్ మరియు వెటర్నరీ మరియు టెంపుల్ అథారిటీస్ కలిపి వాళ్ళకి అప్లికేషన్లకి ప్రాపర్ ఫేర్ రూపంలో స్క్రూటినీ చేసి వన్ బై వన్ పిలిచి వాళ్ళకి అప్లికేషన్ చూసి వాళ్ళకి ఇక్కడ ఉన్న అవైలబుల్ కోడెలు ఇస్తున్నాము. వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిన కోడెలుకి వాళ్ళకి ఉన్న భూమిలో మంచిగా చూసుకోవాలి. టైమ్లీ మేనర్లో మా అగ్రికల్చర్ మరియు వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి అధికారులు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కానీ సూపర్విజన్ కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరైనా కోడెలు తీసుకువెళ్తున్నారు, వాళ్ళతో కూడా అదే రిక్వెస్ట్, వాళ్ళు కూడా ఈ కోడెలుకి మంచిగా చూసుకోవాలి. ఇది మన రాజన్న స్వామి ప్రసాదం. దీనికి.